Peddapalli జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో న్యాయవాదుల ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం రోజున మధ్యాహ్నం రెండు గంటల సమయంలో పెద్దపల్లి సీనియర్ సివిల్ జడ్జ్ శ్రీనివాసులు మాట్లాడుతూ, నిత్యం ప్రజల సమస్యలతో సతమతమయ్యే న్యాయవాదుల మానసిక ఉల్లాసం కోసం ఈ క్రికెట్ టోర్నమెంటును ఏర్పాటు చేసినట్లుగా పేర్కొన్నారు. పది ఓవర్లు గల ఈ క్రికెట్ టోర్నమెంట్లో గెలుపొందిన అభ్యర్థికి ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజున బహుమతులు ప్రదానం చేయనున్నట్లుగా పేర్కొన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లో మూడు విభాగాలుగా నిర్ణయించామని, రెండు బ్యాచ్లు న్యాయవాదులు కాగా మరో బ్యాచ్ స్టాఫ్ అని పేర్కొన్నారు. మూడు మ్యాచ్లు తలపడ్డ తర్వాత గెలుపొందిన ప్రథమ విజేతకు ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వతంత్ర దినోత్సవం రోజున బహుమతులు ప్రదానం చేస్తామంటూ పెద్దపల్లి సీనియర్ సివిల్ జడ్జ్ శ్రీనివాసులు పేర్కొన్నారు. మొదటగా టాస్ గెలిచి బ్యాటింగ్ను ఎంచుకున్న పెద్దపల్లి సీనియర్ సివిల్ జడ్జ్ శ్రీనివాసులు బ్యాటింగ్ చేస్తూ తన నైపుణ్యాన్ని చాటారు. పది ఓవర్ల ఈ క్రికెట్ మ్యాచ్ను చూసేందుకు పెద్దపల్లి పట్టణం నుంచి అధిక సంఖ్యలో యువకులు వచ్చి వీక్షించారు.
ఆగస్టు సందర్భంగా న్యాయవాదులకు, సిబ్బంది, తర్వాత జ్యుడిషియల్ ఆఫీసర్స్కు క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ జరుగుతుంది. మొత్తము మూడు ముగ్గురు న్యా- ముగ్గురు ముగ్గురు పార్టిసిపేట్స్ పార్ట్ ముగ్గురు టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. రెండు టీంలు న్యాయవాదులు, ఒక టీం ఏమో కోర్టు సిబ్బంది. గెలిచిన వారికి పదిహేను ఆగస్టు నాడు ఆ, ఇది మన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం. ఆటలు వాళ్ళకు అది కొద్దిగా రిలాక్స్గా ఉంటాయి. రోజు దినచర్యలాది ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సందర్భంగా ప్రతి సంవత్సరము బార్ అసోసియేషన్ పెద్దపల్లి వాళ్ళు ఇది వాళ్ళ సౌజన్యంతో ఈ మ్యాచ్ను కండక్ట్ చేస్తున్నారు.